Off the record, నగరంలో ఏదన్నా అన్యాయం జరిగితే వెంటనే జెండా పట్టుకొని వచ్చేసేవాళ్ళు వీళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు రావట్లా? కళ్ళ ముందు కబ్జా, భయంకరమైన కబ్జా, కోట్ల రూపాయల కబ్జా జరుగుతుంటాయి. మరి ఇప్పుడు ఎందుకు కోసం చేయరు వీళ్ళు?
ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో అది తెలుసుకోనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు అని చెప్పి చెప్తాడు ఆయన లెనిన్ గారు.
ప్రజలు మోసపోతూనే ఉంటారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది అసలు సుజనా చౌదరి దగ్గరికి వెళ్ళిపోయారు ఆదివారమే. వార్త అలా పొక్కంగానే వెళ్ళిపోయి కూర్చున్నారు సుజనా చౌదరి దగ్గర.
అదేలే అబ్బా అబ్బా.
బెల్లం చుట్టూ ఏగలే అది
shankar గారు, ఇప్పుడు మీ పార్టీలో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మామూలుగా అన్అఫీషియల్గా, మామూలుగా మా ఇది ఆఫ్ the record, మీరు మిగిలిన పార్టీలో వాళ్ళ దగ్గర ఏ డబ్బులు తీసుకొని దోనేపూడిని దోచేపూడి అని కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడారు మధ్యలో, గుర్తుందా మీకు?
ఎందుకు పనికిరాని అదోళ్ళు చరిత్ర ఉంది అసలు వీళ్ళకి. ఆ రోజు సత్యంకి జరిగింది అన్యాయం. ఆ అన్యాయం ఇంకా అక్రమంగా కేసులు పెట్టి లోపల వేయించారు, అరెస్ట్ చేయించారు అని చెప్పేసి మనం చేశాము.
అంటే ఏంటి వీళ్ళకి అంటే వైసీపీ పార్టీతోనే లేకపోతే టీడీపీ పార్టీతో లోప లోపల లోపల ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా వీళ్ళకి అలా అనుకోవాలిగా మనం.
ఎప్పుడూ వస్తాం, ఎప్పుడూ వస్తాం.
ఇది పట్టించుకోవట్లేదంటే విజయవాడలో మీకు నచ్చిన నాయకుడు వేరే పార్టీకి సంబంధించి ఊరినే సరదాగా మాట్లాడుకుంటున్నాం కదా. విజయవాడలో ఇప్పటి వరకు మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు ఇష్టమైన నాయకుడు ఎవరైనా ఉన్నారా? మీ
అటువంటిది ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ
ఇందిరాగాంధీ,
విజయవాడ వాళ్ళ గురించి చెప్పంటే వాళ్ళ గురించి చెప్తారండి. అంటే విజయవాడ వాళ్ళ గురించి చెప్పండి.
అంటే ఉన్నదంటే
మంచి స్నేహితుడు ఎవరు మీకు? మల్లాది విష్ణువా, లేకపోతే bonda ఉమానా, లేకపోతే దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారా, లేకపోతే ఇప్పుడు దేవినేని అవినాష, లేకపోతే గద్దె రామ్మోహన్ గారా, లేకపోతే ఇక్కడ ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస?
గద్దె రావు, వెల్లంపల్లి.
ఎవరు మామూలుగా మీతో బాగా క్లోజ్గా బాగా
అలాగే అందరితోనూ మనకి మాట్లాడతాం, అందరితోనూ ఇచ్చేస్తాం.
వాళ్ళలో నచ్చిన నాయకుడు ఎవరో చెప్పండి.
వాళ్ళలో కొద్ది గొప్ప మల్లాది విష్ణువే, మల్లాది విష్ణునే నేను అభిమానిస్తాను.
కొద్దిగా ఇష్టపడేవాళ్ళు.
పెద్ద విషయం ఏంటి తెలుసా, మల్లాది విష్ణు మీద నువ్వు సైకిల్ వేసుకుని సైకిల్ ఎత్తి కొట్టడానికి విష్ణుని బెంజ్ సర్కిల్లో యూబీఎం కాలేజీ దగ్గర గొడవలు అనమాట. అంత మాకు ఏంటంటే ఎక్కడ రాజీ అనేది లేదు.
సెంటర్లో ఒకవేళ మల్లాది విష్ణు పోటీలో ఉంటే shankar గారు పోటీ చేసేవాళ్ళ కాదా?
అసలు మనకు అంత సీన్ లేదు కబ్బా. కాదు, ఎమ్మెల్యేగా అసలు నేను నేను ఈ ఎన్నికల్లోనే అసలు మనం పోటీ చేయదలుచుకోవాలా.
రవయ్యా రవయ్యా రామ సక్కని సీతయ్యా.